18వ క్యాప్సీ ఐక్య క్రిస్మస్ పోస్టర్ను ప్రారంభించిన PCPWA క్రైస్తవ నాయకులు. పిఠాపురం మండలం దొంతమూరు గ్రామంలో ఈరోజు జరిగిన సర్వసభ్య సమావేశంలో సుమారు 100కు పైగా నియోజకవర్గ పాస్టర్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా ప్రాంతాల నుండి జిల్లా నాయకులు మరియు క్రైస్తవ నాయకులు హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా కాకినాడ ప్రాంతం నుండి లవింగ్ హ్యాండ్స్ అధినేత మేరా జేసుదాసు గారు వాక్య సందేశం అందించారు. అందులో భాగముగా డిసెంబర్ 2వ తారీఖున పిఠాపురం పట్టణంలో జరిగే 18వ ఐక్య క్రిస్మస్ ఆరాధన కార్యక్రమం యొక్క పోస్టర్స్ను క్రైస్తవ నాయకులు గౌరవ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ సిహెచ్ సామ్యూల్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. తదనంతరం రెవరెండ్ విక్టర్ సామ్యూల్ మాట్లాడుతూ ఇది మనందరం ఐక్యంగా చేసుకునే క్రిస్మస్ ఆరాధన కనుక ప్రతి గ్రామం నుండి అనేక మంది వచ్చి ఈ క్రిస్మస్ ఆరాధనలో క్రీస్తును ఆరాధించాలని పిలుపునిచ్చారు. అనంతరం స్థానిక దైవజనులు పాస్టర్ దాసుబాబు గారు వచ్చిన దైవజనులను పెద్దలను సాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, దైవజనులు, క్రైస్తవ నాయకులు, ఫెలోషిప్ అధికారులు, ఫెలోషిప్ పాస్టర్స్ పాల్గొన్నారు.
క్రిస్మస్ డిసెంబర్ 2వ తారీఖున మరి మనం అందరం కూడా కలిసి ప్రభుని ఆరాధించడానికి ప్రార్థనా పూర్వకంగా సిద్ధపడదాం. కనుక ఆ కార్యక్రమానికి అందరూ కూడా హాజరవ్వాలని మరొకసారి తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా దైవజనులు చెప్పినటువంటి ప్రార్థనా విన్నపం.
ఆల్రెడీ ఇంకా జీవా కోసం కానీ మిగిలిన వాటి కోసం కానీ మనం మాట్లాడుకునే కన్నా అధిక భాగం మందే కాబట్టి సో పెద్దలందరి ఆలోచన ఏంటంటే, పెద్దలంటే పిఠాపురంలో ఉన్నటువంటి అందరు పెద్దలు ఆలోచన ఏంటంటే, సేవకులంగా మన క్రిస్మస్ ఆరాధన మనం ఇండోర్లో జరిగించుకుంటున్నాం, కానీ మనందరి సంఘాలతో కలిసి డిసెంబర్ 1వ తారీఖున వచ్చే సంవత్సరం నుంచి ఘనంగా ఈ కార్యక్రమాన్ని మన ఆధ్వర్యంలోనే జరిగించాలి. సో ఈ విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకుని మీరు అందరూ సహకరించండి. మన పాస్టర్ గారు పాస్టర్ గారితో లోపల జరిగించుకుంటాం క్రిస్మస్. 1వ తారీఖున మన అందరి సంఘాలతో బహిరంగంగా జరిగించుకుంటాం వచ్చే సంవత్సరం. ఈ సంవత్సరం అంత పెద్ద స్థలం ఉంది కాబట్టి మరి కనీసం ఒక్కొక్క పాస్టర్ గారు ఒక్కొక్క ఆటో, మీ కుటుంబం మీ విశ్వాసం కొంతమందిని తీసుకుని ఈ 2వ తారీఖున జరిగేటువంటి కార్యక్రమానికి మీరు అందరూ హాజరవ్వాలని మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక్క ఆటో చాలా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ప్లేస్ కూడా సరిపోతుంది.
రానివ్వండి, ఏం పర్లేదు, లోపల ఉంది, బయట ఉంది స్థలం, కనీసం 1500 మంది పడతారు, ఏం పర్లేదు. అందుకని ఒక్క ఆటో మీరు తీసుకొస్తే ఈ కార్యక్రమానికి కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు మండలం, అలాగనే మిగిలినవన్నీ కూడా సహకరిస్తున్నారు. బట్ ఎక్కువ భాగం మన ఫెలోషిప్ నుంచే ఉంది కాబట్టి మీరు అందరూ సహకరించాలని కోరుతున్నాను. ఇక రెండు.